ఎక్కడైతే 85-90% ఓటింగ్ జరుగుతుందో అక్కడే ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లియర్ ఇమేజ్ ఉన్న నాయకుడు బయటకు వస్తాడని చెప్తున్నారు.
నాయకులు వస్తారు బయటకు, కరెక్టే.
అదే చెప్తున్నారు. అసలు యూత్.
లేకుంటే ఏంటంటే వీళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాలు. నా బ్యాంకును కాపాడుకుంటాను, ఆ బ్యాంకును కాపాడుకుంటాను, నేను వాళ్ళని బాగా చూసుకుంటాను, వాళ్ళకి డబ్బులు ఇస్తాను, పథకాలు ఇస్తాను, ఫ్రీబీస్ ఇస్తాను, నాకు వాళ్ళు ఓటేస్తారు. కాబట్టి నేను వీళ్ళతో మళ్ళీ ఎమ్మెల్యేను, ఎంపీ, ముఖ్యమంత్రి అయిపోగలనన్న కాన్ఫిడెన్స్ తెస్తున్నాం. ప్రతి రాజకీయ నాయకుడికి మనసులో భయం ఉండాలి. ఓటుతో వీళ్ళు నన్ను కొడతారు రేపు, నేను వీళ్ళని కొట్టానంటే వీళ్ళు రేపు ఓటుతో నన్ను కొడతారు, కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలని రాజకీయ నాయకుడు భయపడాలి. ఆ భయాన్ని కలిగించేదే ఓటు. కాబట్టి నేను ఓటర్లందరినీ అడుగుతున్నారంటే మీరు ఇండివిజువల్గా వీళ్ళని ఎదుర్కోలేరు, వీళ్ళ అవినీతిని మీరు ఓపెన్గా కామెంట్ చేయలేరు, కానీ సీక్రెట్గా మీరు వేసే బ్యాలెట్తో వీళ్ళ ముఖం మీద మీరు చెంపదెబ్బ కొట్టచ్చు ఓటుతో. కాబట్టి రండి, పెద్ద సంఖ్యలో రండి, బ్రహ్మాండంగా ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడకుంటే అది మనల్ని తినేస్తుందని అందరూ గమనించాలి.